ఆరోగ్య తెలంగాణ లక్ష్యంగా ప్రజా ప్రభుత్వం ముందుకు పోతుందని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అర్హులైన అరవై ఐదు మంది లబ్ధిదారులకు ఇరవై ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల విలువగల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను బుధవారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పట్టణ కాంగ్రెస్ నాయకులతో కలిసి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. వారు మాట్లాడుతూ దేశంలోనే తెలంగాణ రాష్ట్రం మెడికల్ హబ్ గా మారిందన్నారు. వైద్య ఆరోగ్య రంగంలో తెలంగాణ రాష్ట్రం సాధిస్తున్న ప్రగతి ఇతర రాష్ట్రాలకు స్ఫూర్తిదాయకంగా మారిందని, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టగానే రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచి ప్రజారోగ్య భద్రతపై ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని చాటుకున్నారని తెలిపారు. మన ప్రాంతంలో వివిధ ఆరోగ్య సమస్యలతో చికిత్స తీసుకున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎల్ఓసీల ద్వారా ఇప్పటి వరకు ఇరవై కోట్లు పైచీలకు మంజూరు చేయడం జరిగిందన్నారు. పేదలకు వైద్యపరంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు.
చింతపంటి సాకేత్, పెరిక సాయి, వది పోచమ్మ సీడ్, పెరిక ఈ టెంపుల్ రోడ్, మానిక లావణ్య, తిప్పాపూర్, తిప్పాపురం, రవ్య, శివనగర్, అన్నారపు శ్రీనివాస్, గాంధీనగర్, బూర Devaiah, Shivani, new urban colony, Anjali Nagar, Mohammed Moin Pasha, Anjali Nagar, Riyaz Begum.
C M relief fund మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారి నివాసంలో దాదాపు అరవై ఐదు చెక్కులు ముప్పై లక్షల రూపాయలు లబ్ధిదారులకు మన ఎమ్మెల్యే గారి చేతుల మీద పంపిణీ చేయడం జరిగింది. ఇంకా కూడా ఎవరైనా మా ఉండే ఉన్నట్టుంటే అప్లికేషన్ పెట్టుకొని వాళ్ళకు కూడా ఇచ్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ ఉన్నది. సీనన్న కూడా ఎంతమందికైనా కానీ గరీబ్ వాళ్ళకు సహాయం చేసేదాని కొరకు ఎల్ల వేళలా పని చేసుకుంటూ మన ఎమ్మెల్యే గారు ఉన్నాడు. వేములవాడ ప్రజలందరూ సీనన్నను ఆశీర్వదించాలని సందర్భంగా కోరుచున్నాను.
డబ్బుల రూపకంలో వారికి ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ ప్రాంతంలో అన్ని రంగాల్లో ఈరోజు ఆసీనన్న గారు నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యలతో ఈరోజు పేదవారు ఈ పేదవారికి ఈరోజు కూడు గూడు ఉండాలని నినాదంతో ఈరోజు ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఈరోజు వేములవాడ పట్టణానికి సంబంధించినటువంటి నాలుగు వందల ఎనభై ఐదు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన ఐదు లక్షలకు సంబంధించినటువంటి ప్రొసీడింగ్లు ఈరోజు అందించడం జరిగింది. ఈరోజు ఎవరైతే ఇల్లు లేక జాగలేని నిరుపేదలకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
సీనన్న గారి నివాసంలో అందజేయడం జరిగింది. దాదాపు ముప్పై లక్షల చెక్కులు ఇంతకుముందు దాదాపుగా నేను పది సంవత్సరాల్లో అధికార పార్టీలో ఇంత పెద్ద మొత్తంలో చెక్కులు రావడం, ఇంత పెద్ద అమౌంట్లో రావడం చాలా ఆనందంగా ఉన్నది. మా నాయకుడు విప్ సీనన్న గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. రానున్న రోజుల్లో ప్రజలకు ప్రతి ప్రతి అందరికీ న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను.
వేములవాడ పట్టణానికి అరవై ఐదు చెక్కులు, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ప్రజలకు అందించడం జరిగింది. దాదాపు ఇరవై ఎనిమిది లక్షల పైచిలుకు రావడం అంటే గతంలో ఏ ఎమ్మెల్యే గారు ఇవ్వలేదు. ఇట్లా వాళ్ళు మాకు నెల రోజుల కిందనే అప్లై చేసుకున్నాం, ఇంత తొందరగా రావడం అనేది మాకు చాలా సంతోషం అన్న అని అన్నను దండం పెట్టుకుంటా పోతున్నారు వాళ్ళు. వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు కనిపిస్తున్నాయి. ఎందుకంటే లక్షల రూపాయలు ఆరోగ్యం బాగాలేకుండా లక్షల రూపాయలు అప్పులు చేసి ఖర్చు పెట్టుకున్నప్పటికీ మాకు చేయూత ఇచ్చిండ్రు మీరు. ఒక్కొక్కరికి అరవై వేలు, యాభై వేలు, నలభై వేలు, ముప్పై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు ఇట్లా రావడం వాళ్ళకు చాలా సంతోషంగా ఉంది. ప్రజలారా, పేద పేద ప్రజల నాయకుడు, ప్రజా నాయకుడు మా ఎమ్మెల్యే ఆశీర్ణ గారు. ఆశీర్ణ ఎంటా ఉండాలి, అడుగులో అడుగు వేయండి. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎక్కడ నిలబడ్డా వారిని భారీ మెజార్టీతో గెలిపించినట్టే గెలిపించినట్టయితే ఆ గ్రామాలు, ఆ వాడలు, ఆ వేములవాడ పట్టణం ఇంకా అభివృద్ధి బాటలో పోతుందని తెలియజేస్తున్నాం. ఎందుకంటే దమ్మున్న నాయకుడు వచ్చిండు. ప్రజలు అంటున్నారు ఇంకా ఇరవై ఏళ్ళ దాకా ఆశీర్ణను గెలిపించుకుంటామయ్యా, మేము తప్పు చేసినాం. అప్పుడు గతంలో బీఆర్ఎస్ గాడుపు కావచ్చు, తెలుగుదేశం గాడుపు కావచ్చు, ఆ గాడుపులో మేము వాళ్ళ మోసపోయినా మేము ఇప్పుడు మాకు సన్నబియ్యం ఇస్తున్నా అంటే ఆ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఇప్పుడు మూడు నెలలు ఒకటేసారి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఏ సమస్యలు వచ్చినా మా ప్రభుత్వం దగ్గరికి రాండి. ఆశీనన్న ఎనిమిది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల దాకా పనిచేసే నాయకుడు కాబట్టి ఏ చిన్న సమస్య వచ్చినా మీరు నేరుగా వచ్చి అన్నా మా సమస్యకి ఇదే అంటే చేసే నాయకుడు ఆశీనన్న గారు. రాబోయే రోజుల సుతం ఆశీనకు మద్దతుగా ఉండి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ నిలబడ్డా గెలిపాలని ప్రజలందరూ వేడుకుంటా.